GitaMadhurimalu రెండు ఆశ్రమాలు మంచివే. ఐదవ అధ్యాయమైన కర్మ సన్యాస యోగం అర్జునుని సందేహంతో మొదలవుతుంది. కృష్ణ పరమాత్మ సాధన విషయంలో ఎన్నుకునే అధికారం లేదు, కానీ నిష్ఠ విషయంలో ఎన్నుకునే అధికారం ఉంది. అంటే గృహస్థాశ్రమమా సన్యాసాశ్రమమా అంటే అందులో ఎన్నుకునే అధికారం ఉంది అని ముందు అధ్యాయాల్లో చెప్పినా కూడా అర్జునుడు అయోమయంలో పడ్డాడు. నువ్వేమో గృహస్థుని మెచ్చుకున్నావు, సన్యాసిని మెచ్చుకున్నావు, ఇప్పుడు ఈ రెండిట్లో ఏది పాటించాలో నువ్వే తేల్చి చెప్పు, ఏదో ఒకటి అని అనకు. సునిశ్చితం తన్మే బ్రూహి, నిశ్చయంగా ఏదో ఒకటి తేల్చి చెప్పు అని అర్జునుడు అడిగాడు. దానికి జవాబు కృష్ణ పరమాత్మ చెప్పుకొస్తున్నాడు. ఐదవ అధ్యాయం రెండవ శ్లోకం చూద్దాం. శ్రీ భగవానువాచ సన్యాస కర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. ముందుగా కృష్ణ పరమాత్మ రెండు ఆశ్రమాలు సమానంగా మంచివే అంటున్నాడు. ఎందుకంటే రెండింటిలోనూ లాభ నష్టాలుంటాయి. ప్రపంచమే అంత. అందుకే ప్రపంచాన్ని ద్వంద్వ ప్రపంచం అంటారు. అంటే ప్రపంచంలో ఏది పూర్తిగా మంచిది కాదు, పూర్తిగా చెడ్డది కాదు. అద్దె ఇంట్లో ఉంటే మంచిదా, సొంత ఇంట్లో ఉంటే మంచిదా అంటే దేనికి ఉండే లాభ నష్టాలు దానికి ఉంటాయి. కర్మయోగ సన్యాస చ ఉభౌ నిశ్రేయసకరౌ. ఈ సాధనలు రెండూ పాటించడానికి మంచిది. ఏమిటా సాధనలు? కర్మయోగ సాధన, జ్ఞానయోగ సాధన. గృహస్థాశ్రమంలో కర్మయోగం సమర్థవంతంగా పాటించవచ్చు, కానీ జ్ఞానయోగానికి అనేక ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. గృహస్థుకు ఉన్న అనేక అనుబంధాల వల్ల పెళ్లిళ్లకు, చావులకు వెళ్లాల్సి ఉంటుంది. బంధువులు, స్నేహితులు వస్తూ ఉంటారు. ఫోన్లు నిరంతరం మోగుతుంటాయి. అందువల్ల కుదురుగా గంట సేపు ఇంట్లో కూర్చుని నేర్చుకోవడానికి కుదరదు. గీతా బోధకు వెళ్ళటానికి కుదరదు. సరిగ్గా బయలుదేరబోయే ముందు ఎవరో వస్తారు, వాళ్ళ కోసం క్లాసు మానేయాల్సి ఉంటుంది. సన్యాసికి ఈ బంధాలు ఉండవు కాబట్టి అతనికి జ్ఞానం పొందడానికి ఆటంకాలు ఉండవు. కానీ అతను మంచి కర్మలు చేసే అవకాశాలు తక్కువ ఉంటాయి. అతనికి కావాల్సిన వనరులు ఉండవు. ఆ విధంగా రెండింటిలోనూ లాభ నష్టాలు ఉంటాయి కాబట్టి ఏదైనా పాటించవచ్చు. నిశ్రేయస అంటే మోక్షం. రెండింటిలోనూ ఈ సాధన పాటించి మోక్షం పొందవచ్చు. రెండూ సమానమే అయినప్పుడు ఎక్కువ తక్కువల గురించి చెప్పలేం. కాకపోతే ఒక వ్యక్తి మానసిక పరిస్థితిని బట్టి ఏ జీవన విధానం సరిపోతుందో నిర్ణయించవచ్చు. లౌకిక విద్యలోనే ఒకరికి గణిత శాస్త్రం అంటే భయం, ఇంకొకరు అందులో దిట్టలు. అందువల్ల అతను ఏ గ్రూపు తీసుకోవాలి అంటే అతనికి ఉన్న శ్రద్ధను బట్టి చెప్పాలి.
అలాగే సన్యాసాశ్రమానికి ఒక స్వభావం ఉండాలి. సన్యాసం స్వీకరించటం అందరి వల్ల కాదు. సన్యాసాశ్రమం బాగుంటుందా బాగుండదా అంటే అది ఆ వ్యక్తి స్వభావం బట్టి ఉంటుంది. అతను అందు సంసిద్ధుడైతే బాగుంటుంది, లేకపోతే బాగుండదు. ఈ రెండింటిలో సన్యాసాశ్రమం కన్నా గృహస్థాశ్రమమే మేలైనది అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ఎవరికి? ఎక్కువ మందికి బ్రహ్మచర్యం నుంచి గృహస్థాశ్రమానికి రావాలి, ఇది సామాన్య సూత్రం. కానీ ఎవరన్నా సన్యాసాశ్రమానికి రావాలంటే రావచ్చు, ఇది విశేష సూత్రం. అది కూడా గురువు ద్వారానే స్వీకరించాలి. శిష్యుడు సన్యాసం స్వీకరించడానికి సిద్ధంగా లేడని గురువు గ్రహిస్తే అతనికి వెంటనే సన్యాస దీక్ష ఇవ్వడు గురువు. ఎందుకంటే సన్యాసం స్వీకరించడం అనేది వన్ వే ట్రాఫిక్, అందులోకి వెళ్ళటానికే కానీ వెనక్కి తిరిగి రావటానికి ఉండదు. గృహస్థు సన్యాసి అవగలడు కానీ సన్యాసి గృహస్థు అవలేడు. అలా వెనక్కి తిరిగి రాలేని విషయాలలో నిర్ణయాలను ఆచితూచి తీసుకోవాలి. అందువల్ల కర్మయోగ విశిష్యతే అన్నాడు. గృహస్థాశ్రమమే శ్రేష్టమైనది అన్నాడు కృష్ణ పరమాత్మ. అందువలనే గీత జనబాహుల్యానికి వర్తిస్తే ఉపనిషత్తు పరిపక్వత చెందిన మనుషులకు అంటారు. గీత గృహస్థాశ్రమాన్ని స్తుతిస్తే ఉపనిషత్తు సన్యాసాశ్రమాన్ని స్తుతిస్తుంది. న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వ మానసు అంటుంది కైవల్యోపనిషత్తు. అంతేకాదు, ఉపనిషత్తులకు శంకర భాష్యం చదివితే ఆయన సన్యాసాశ్రమాన్ని ఇంకా కీర్తిస్తారు. మనిషి అంటే సన్యాసి అని శంకర్ల వారి ఉద్దేశం. అదే గీత విషయం తీసుకుంటే కృష్ణుడు సంసారి, అర్జునుడు సంసారి, ఇది రాసిన వ్యాసుడు సంసారి. అందువల్ల సంసారిని స్తుతిస్తారు ఇందులో. కర్మయోగమా జ్ఞానయోగమా అనే విషయంలో వికల్పం లేదు, కానీ జీవన విధానంలో వికల్పం ఉంది. జీవన విధానాన్ని మూడు రకాలుగా ఎన్నుకోవచ్చు. అవి: ఒకటి, గృహస్థుగా ఉండి కర్మ జ్ఞాన యోగాలను పాటించటం. రెండు, బ్రహ్మచర్యం నుంచి గృహస్థుగా మారకుండా సరాసరి సన్యాసం స్వీకరించి అక్కడ చిత్తశుద్ధి పొంది జ్ఞానం పొందటం. మూడు, బ్రహ్మచర్యం నుంచి గృహస్థాశ్రమానికి వచ్చి కర్మయోగం పాటించి తర్వాత సన్యాసం స్వీకరించి జ్ఞానయోగం పాటించటానికి. నిజానికి వేదాలు వర్ణించే వర్ణాశ్రమ ధర్మాల్లో మూడవ పద్ధతినే సూచిస్తారు. కానీ నేటి కాలమాన పరిస్థితికి తగ్గట్టుగా దీనికి చిన్న మార్పు వస్తుంది. గృహస్థాశ్రమంలోనే ఉండి కర్మయోగం జ్ఞానయోగం రెండూ పాటించటం. కానీ గృహస్థాశ్రమంలో ఉంటూ అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఆధ్యాత్మిక సాధన చేయటం ఎలా అనే సందేహం వస్తుంది ఎవరికైనా. దానికి జవాబు కృష్ణ పరమాత్మ మూడవ శ్లోకంలో ఇస్తాడు. గృహస్థాశ్రమం శ్రేష్టమైనది.